హాయ్ ఎవ్రీవన్, రీసెంట్గా విడుదలైనటువంటి కోర్టు ఉద్యోగాలకు ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. సో ఈ కోర్టు ఉద్యోగాలకు సంబంధించి పదిహేడు రకాల నోటిఫికేషన్స్ అనేవి విడుదలయ్యాయి. అయితే చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటి అంటే, పదిహేడు రకాల నోటిఫికేషన్స్ ఉన్నాయి, అందులో నాకు నాలుగు లేదా ఐదు లేదా ఆరు ఈ విధంగా రకరకాల పోస్టులకి నాకు ఎలిజిబిలిటీ అనేది ఉంది. నేను ఆ అన్ని పోస్టులకి కూడా అప్లికేషన్ చేసుకోవాలి అనుకుంటున్నాను. మరి ఒకే అప్లికేషన్లో అన్ని పోస్టులకి అప్లై చేసుకోవచ్చా ఒకే అప్లికేషన్ ద్వారా, లేదంటే సపరేట్ సపరేట్గా అప్లికేషన్ అనేవి చేయాలా అనే డౌట్స్ అనేవి చాలామందికి ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ నేను క్లియర్గా చెప్తాను, క్లియర్గా వినండి దయచేసి, ఇక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఇక్కడ మనకి ఈ కోర్టు జాబ్స్కి సంబంధించి రెండు రకాల పోస్టులు అనేవి ఉన్నాయి. రెండు రకాలు బాగా గమనించండి, నేను రెండు రకాలని చెప్తున్నాను. ఒకటి హైకోర్టుకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అన్నమాట. రెండవది డిస్టిక్ కోర్ట్స్, జిల్లా కోర్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్. సో ఈ వీటికి ఇందులో మనము ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఫస్ట్ది నేను డిస్టిక్ కోర్ట్స్కి సంబంధించి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇందులో తొమ్మిది రకాల నోటిఫికేషన్స్ అనేవి ఉన్నాయి. తర్వాత వచ్చి హైకోర్టుకి సంబంధించినటువంటి వేకెన్సీస్ ఇవి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఏడు రకాల ఎనిమిది రకాల వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. సో ఈ విధంగా మనకి రకరకాల నోటిఫికేషన్స్ అనేవి ఉన్నాయి డిస్టిక్ కోర్ట్స్కి సంబంధించి అండ్ హైకోర్టుకు సంబంధించి. ఇక్కడ ఏంటి అంటే మీరు ఫస్ట్ డిస్టిక్ కోర్టుకి అప్లై చేయాలనుకుంటున్నారా లేదా హైకోర్టుకి అప్లై చేయాలనుకుంటున్నారా అనేది మీరు ఫిక్స్ అవ్వండి. లేదు నేను రెండింటికి అప్లై చేస్తాను అంటే మీరు రెండు సార్లు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలన్నమాట. హైకోర్టు జాబ్స్కి సపరేట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అండ్ డిస్టిక్ కోర్ట్స్కి సపరేట్గా చేసుకోవాలన్నమాట. లేదు నేను ఓన్లీ డిస్టిక్ కోర్ట్స్కి మాత్రమే అప్లై చేయాలి అనుకుంటే మాత్రం డిస్టిక్ కోర్ట్స్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. లేదు ఓన్లీ హైకోర్టుకు సంబంధించిన నోటిఫికేషన్స్కి అప్లై చేస్తానంటే దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి సపరేట్గా. సో ఈ విధంగా మనము మీరు ఫస్ట్ హైకోర్టుకి అప్లై చేస్తున్నారా డిస్టిక్ కోర్ట్స్కి అప్లై చేస్తున్నారా అనేది ఫిక్స్ అవ్వండి. లేదు రెండింటికి చేస్తాను అంటే రెండు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి, ఇది మైండ్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఓన్లీ డిస్టిక్ కోర్ట్స్కి మాత్రమే అప్లై చేయాలనుకుంటున్నాను, కాకపోతే ఇక్కడ తొమ్మిది రకాల నోటిఫికేషన్స్ అనేవి ఉన్నాయి, అందులో నాకు రకరకాల నోటిఫికేషన్స్కి ఎలిజిబిలిటీ అనేది ఉంది. మరి ఇక్కడ ఒకే అప్లికేషన్ చేసుకోవాలా లేదా డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క అప్లికేషన్ చేసుకోవాలనేది చాలామందికి డౌట్ అనేది ఉంటుంది. సో మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేయాలనుకుంటున్నారో దానికి సపరేట్ అప్లికేషన్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను జూనియర్ అసిస్టెంట్కి, ఫీల్డ్ అసిస్టెంట్కి, ఎగ్జామినర్కి, ఆఫీస్ సబార్డినేట్కి, ప్రాసెస్ సర్వర్కి, రికార్డ్ అసిస్టెంట్కి, సో ఇన్నిటికీ ఎలిజిబిలిటీ ఉన్నాను అనుకోండి, ఒక్కొక్క పోస్ట్కే సపరేట్ సపరేట్గా అప్లికేషన్ చేసుకోవాలి అండ్ ఫీజు కూడా సపరేట్ సపరేట్గా ఒక్కొక్క నోటిఫికేషన్కి మనము పే చేయాల్సి ఉంటుంది. కాకపోతే రిజిస్ట్రేషన్ మాత్రం ఒకటే చేసుకోవాలి. దీన్నే one time profile registration O T P R అంటారు. ఇది మాత్రం ఒక్కసారి చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి ఈ జాబ్స్ అన్నిటికీ కూడా ఈ ఓటీపీఆర్ అంటే ఒక్కసారి మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కదా, ఈ రిజిస్ట్రేషన్ ఐడి యూస్ చేసి ఈ పోస్టులన్నింటికీ కూడా మనము అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. మరి ఏ విధంగా ఓటీపీఆర్ చేయాలి అంటే వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేయాలి, అలాగే దాని తర్వాత లాగిన్ అయ్యి ఒక్కొక్క నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లికేషన్ చేయాలి, ఫీజు ఏ విధంగా పే చేయాలి, అన్ని వివరాలు ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. సో దయచేసి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి డీటెయిల్స్ అర్థమవుతాయి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఓటీపీఆర్ చేసేటప్పుడు ఏవైనా తప్పులు చేస్తే మాత్రం మీ అప్లికేషన్ అనేది దాని తర్వాత ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉండదు. దానికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్లో వాళ్ళు క్లియర్గా ఇచ్చారు. ఒక్కసారి మీ యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసేస్తే తర్వాత ఎడిట్ ఆప్షన్ అనేది ఉండదు అని మనకి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి జాగ్రత్తగా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయండి. నేను డీటెయిల్స్ అన్నీ చెప్తాను, సో చివరి వరకు చూడండి. సో చూస్తే మీకు పూర్తి డీటెయిల్స్ అర్థమవుతాయి. దాని తర్వాత మీరు అప్లై చేసుకోండి. ఓకే my dear friends, మనలో ప్రతి ఒక్కరికి different different type of qualifications, different different type of skills అనేవి ఉంటాయి. అయితే మన స్కిల్కి మరియు క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా జాబ్స్ అనేవి దొరక్క మనం చాలా ఇబ్బంది పడుతుంటాం. అయితే MrVijay డాట్ ఇన్ అనే వెబ్సైట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇక్కడ వీరి వెబ్సైట్లో ఆల్రెడీ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళు, కాంట్రాక్టర్లు, అలాగే బిజినెస్ మ్యాన్లు, షాప్ ఓనర్స్, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఇందులో ఎంప్లాయర్గా వారి యొక్క లాగిన్ అనేది క్రియేట్ చేసుకొని జాబ్స్ అనేవి ఇస్తుంటారు. అయితే మనం ఏం చేయాలి అంటే నిరుద్యోగులు ఈ వెబ్సైట్లో క్యాండిడేట్ లాగిన్లో మనము రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని మన ప్రొఫైల్ని కనుక క్రియేట్ చేసుకుంటే ఈ విధంగా మన యొక్క స్కిల్స్ మరియు క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఏవైనా జాబ్స్ అనేవి వచ్చినప్పుడు ఆ ఎంప్లాయర్లే మనల్ని పిక్ చేసుకొని డైరెక్ట్గా మనకి కాల్ చేసి మనకి జాబ్స్ అనేవి ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఈ వెబ్సైట్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇది కోర్టు జాబ్స్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్. లింక్ను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ మనకి చూడండి, ఫస్ట్ సబార్డినేట్ అని ఉంటే అది డిస్ట్రిక్ట్ కోర్ట్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్, అండ్ హైకోర్టు అని ఉంటే అది హైకోర్టుకి సంబంధించినటువంటి నోటిఫికేషన్. నేను ఇప్పుడు హైకోర్టుకు సంబంధించి అప్లికేషన్ చేయాలనుకుంటున్నాను, దీనిపైన క్లిక్ చేస్తాను. ఇక్కడ మనకి చూడండి, ఇన్ని రకాల పోస్టులు అనేవి హైకోర్టులో ఉన్నాయి, ఇన్ని రకాల నోటిఫికేషన్స్ ఉన్నాయి. సో మీరు నోటిఫికేషన్స్ ఒక్కొక్కటిగా డౌన్లోడ్ చేసుకొని మీకు క్వాలిఫికేషన్ ఉందా లేదా, ఎలిజిబిలిటీ ఏంటి, అన్ని వివరాలు ఇక్కడ ఒక్కొక్క నోటిఫికేషన్ సంబంధించి చూసుకోవచ్చు. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయాలనుకున్న వాళ్ళు న్యూ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేయండి, ఓటీపీఆర్ పైన క్లిక్ చేయండి. క్లిక్ here పైన క్లిక్ చేస్తే ఈ విధంగా మనకి ఒక పేజ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇచ్చారు. ఏంటి అంటే పార్ట్ ఏ ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, దాని తర్వాత అప్లికేషన్ ఫామ్ అనేది సబ్మిట్ చేయాలి.
ఈ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మనకి తప్పనిసరిగా కొన్ని email I D and phone number, మన డాక్యుమెంట్స్, ఫోటో సిగ్నేచరు ఇవన్నీ కూడా ఉండాలని మనకి ఇక్కడ అడగడం జరిగిందన్నమాట. ఓకే, ఇది క్లోజ్ చేసుకునేసిన తర్వాత ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదువుకొని క్లోజ్ చేసుకోండి. క్లోజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ విధంగా మనకి పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ వాళ్ళు అడుగుతున్నది ఏంటి అంటే whether the applicant presently working on contract or outsourcing basis in high court of state of Telangana అంటున్నారు. అంటే తెలంగాణ హైకోర్టులో మీరు కాంట్రాక్ట్ బేసిస్ పైన కానీ లేదా అవుట్సోర్సింగ్ బేసిస్ పైన కానీ వర్క్ చేస్తున్నారా అని అడుగుతున్నారు. ఎస్ అయితే ఎస్ అని, నో అయితే నో అని సెలెక్ట్ చేసుకోండి. ఎస్ అని సెలెక్ట్ చేసుకుంటే దానికి సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ అనేది ఇవ్వాలి. నెక్స్ట్ నేమ్, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో కానీ లేదా బర్త్ సర్టిఫికేట్లో కానీ ఏ విధంగా పేరు ఉందో మంది అదే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఒకవేళ తప్పులు ఉంటే దాన్ని మార్పించుకున్న తర్వాత ఎంటర్ చేసుకోండి. అదే కానీ డాక్యుమెంట్ వెరిఫై అయినప్పుడు ఫెయిల్ అవుతారన్నమాట ఒకవేళ మీ పేరు అనేది తప్పుగా ఎంటర్ చేస్తే. నెక్స్ట్ ఫాదర్ నేమ్ లేదా మదర్ నేమ్ లేదా గార్డియన్, మీకు ఎవరి పేరు అయితే ఇక్కడ ఎంటర్ చేయాలో అది ఎంటర్ చేయండి. ఆ రిలేషన్ ఏంటి, మీకు ఫాదర్ అవుతారా, మదర్ అవుతారా, గార్డియన్ అవుతారా అనేది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంత, ఇయరు, మంత్ ఇవన్నీ కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఈ విధంగా సెలెక్ట్ చేసుకుంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి మన ఏజ్ ఎంత అనేది కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. నెక్స్ట్ జెండర్ ఏంటి, మేలా ఫిమేలా అదర్స్ అనేది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి మనకి మ్యారిటల్ స్టేటస్, అంటే మ్యారేజ్ అయిందా లేదా, మ్యారేజ్ అయింటే ఎస్ అని, లేకపోతే నో అన్మ్యారీడ్ అని, డైవర్స్ అయితే డైవర్స్ అని క్లిక్ చేయండి. నెక్స్ట్ మ్యారేజ్కి సంబంధించి మీ యొక్క స్పౌస్ నేమ్ ఏంటి అంటే మీ యొక్క భాగస్వామి పేరు ఏంటి అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. అతను ఏం చేస్తారు అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. నెక్స్ట్ కేటగిరీ, కేటగిరీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి O C, economical weaker section, B C, A B C D E, S C, S T అని ఇచ్చారు. ఇందులో ఓసీ తప్ప మిగిలిన ఏది సెలెక్ట్ చేసుకున్నా దానికి సంబంధించినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా మీ దగ్గర ఉండాలన్నమాట. ఓకే, సో మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటే మళ్ళీ అక్కడ సబ్ క్యాస్ట్ అన్నీ అడుగుతారు, అవన్నీ కూడా కరెక్ట్గా ఇవ్వాలన్నమాట మీరు. Okay, so okay next physically handicapped పర్సనా అని అడుగుతున్నారు. మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ నొక్కండి. ఎస్ నొక్కితే అందులో కేటగిరీ ఏంటి అని మళ్ళీ సపరేట్గా అడుగుతారు. నో నొక్కితే దానికి సంబంధించి ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే ఎస్ పెట్టుకొని దానికి సంబంధించిన మీ సర్టిఫికేట్ డీటెయిల్స్ అనేది ఇవ్వండి. ఎక్స్ సర్వీస్ మెన్ పర్సన్ అని అడుగుతున్నారు. ఎక్స్ సర్వీస్ మెన్ అంటే ఆల్రెడీ ఇండియన్ నేవీలో కానీ, ఎయిర్ ఫోర్స్లో కానీ, ఆర్మీలో కానీ జాబ్ చేసి రిటైర్డ్ అయినటువంటి వాళ్ళని ఎక్స్ సర్వీస్ మెన్ అంటారు. అది అయితే ఎస్ అని, లేకపోతే నో అని సెలెక్ట్ చేసుకోండి. ఎస్ అని సెలెక్ట్ చేసుకుంటే pen pension payment order number అనేది ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. మళ్ళీ మొబైల్ నెంబర్ కన్ఫర్మ్ చేసుకోండి. ఈమెయిల్ అడ్రస్ ఎంటర్ చేయండి. మళ్ళీ ఈమెయిల్ అడ్రస్ని కన్ఫర్మ్ చేసుకోండి. ఇవి రెండు మీ యొక్క ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి రెండు చాలా జాగ్రత్తగా ఇవ్వండి. ఇవే ఫ్యూచర్లో వాళ్ళకి మీకు మధ్య కమ్యూనికేషన్ అన్నమాట. మీరు జాబ్కి సెలెక్ట్ అయినా, హాల్ టికెట్ వచ్చినా, ఇతర ఏ ఇన్ఫర్మేషన్ వాళ్ళు మీతో షేర్ చేయాలనుకుంటే డైరెక్ట్గా మీకు ఫోన్ చేయరు. ఈమెయిల్కి ఐడి పంపించడం జరుగుతుంది, మెయిల్ పంపించడం జరుగుతుంది అనమాట. ఆ పాయింట్ వాళ్ళు ఇక్కడ నోట్ అని క్లియర్గా ఇవ్వడం జరిగింది. Okay, so next exam city అనేది సెలెక్ట్ చేసుకోవాలి. నాలుగు ఎగ్జామ్ సిటీస్ ఇచ్చారు. సో మీరు ఏది సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే దాన్ని ఇక్కడ మీరు పెట్టుకోవచ్చు. నాలుగు పెట్టు మొత్తం అన్ని ఉంటాయి ఎగ్జామ్ సెంటర్స్ అనేవి. మీకు ఏది కావాలనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకే, ఈ విధంగా నాలుగు ఎగ్జామ్ సెంటర్స్ పెట్టుకోవాలి. Next address, door number, state ఏంటి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులకి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. ఇక డిస్టిక్ ఏంటి అండ్ సిటీ ఏంటి, పిన్ కోడ్ ఏంటి. ఒకవేళ మీరు ఇక్కడ ఎంటర్ చేసిన అడ్రస్సే పర్మనెంట్ అడ్రస్ అయితే ఎస్ అని క్లిక్ చేస్తే పైన ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా కింద కాపీ అయిపోతాయి, మళ్ళీ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇక్కడ డిక్లరేషన్ ఉంటుంది, అది చదువుకొని I agree పైన క్లిక్ చేసి జనరేట్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఓటీపీ మొబైల్ నెంబర్కి రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి వ్యాలిడేషన్ అనేది కంప్లీట్ చేయండి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఈ విధంగా మనకి చెక్ బాక్స్ అనేది వస్తుంది. ఈ చెక్ బాక్స్ ఎందుకోసం అంటే మనం ఆల్రెడీ ఇచ్చిన డీటెయిల్స్ అనేవి కరెక్టా కాదా అనేది మళ్ళీ ఒకసారి మనము చెక్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ మనం ఏమి ఇచ్చాము, మనం కాంట్రాక్టా లేదా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీగా స్టేట్ ఆఫ్ తెలంగాణ కోర్ట్స్లో వర్క్ చేస్తున్నాము అని అడిగారు కదా, అక్కడ నో అని మనం సబ్మిట్ చేసాము. సో కాబట్టి దాన్ని కరెక్టా కాదా అనేది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి, ఇక్కడ టిక్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్, మనం ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ అనేది కరెక్టా కాదా, కరెక్ట్ అయితే టిక్ చేసుకోండి. సో ఈ విధంగా మన డే బేసిక్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చిన తర్వాత ఇక్కడ రిజిస్టర్ అనే దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ ఏమంటున్నారంటే the information once submitted can not be modified, click on OK if you have verified the information to be correct and to submit, else click close to review again and then to submit అంటున్నారు. అంటే మనం ఇప్పుడు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా తర్వాత మాడిఫికేషన్ అనేది చేసుకోలేము, అంటే ఎడిట్ చేయలేము. మీరు ఒకసారి కనుక ఓకే క్లిక్ చేస్తే దాని తర్వాత మీరు ఎటువంటి డీటెయిల్స్ని మనం ఇప్పుడు ఇచ్చినటువంటి డీటెయిల్స్ ఏవి కూడా ఎడిట్ చేయలేము. కాబట్టి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ తప్పు ఉంటే ఇక్కడ క్లోజ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి మళ్ళీ ఆ సబ్మిట్ చేసినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఒకసారి రీచెక్ చేసుకొని కరెక్ట్గా ఎంటర్ చేసుకొని ఓకే పైన క్లిక్ చేయండి అంటున్నారు. సో నేను ఇచ్చిన డీటెయిల్స్ అనేవి కూడా మళ్ళీ చెక్ చేసుకున్నాను, ఓకే అని మీరు అనుకుంటే ఓకే పైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తే ఈ విధంగా మనకి డీటెయిల్స్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మనకి ఓటీపీఆర్ నెంబర్ అనేది రావడం జరిగింది. మన యొక్క పేరు, మనం ఇచ్చిన డీటెయిల్స్, మన ఎగ్జామ్ సెంటర్స్ అన్నీ కూడా ఇచ్చాయి. ఇప్పుడు గో టు క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అనేది కదా, దీనిపైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తే పేజ్ అనేది లోడ్ అవుతుంది. ఇక్కడ మనకి పార్ట్ బిలో అప్లికేషన్ ఫామ్ అనేది చేయాలి అని చెప్తున్నారు. ఓకే, ఇన్స్ట్రక్షన్స్ అన్ని చదువుకొని క్లిక్ చేయండి. ఈ పర్సనల్ డీటెయిల్స్ అప్పుడే మనం ఏమైతే ఇచ్చామో అవన్నీ కూడా రావడం జరిగింది. సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఇచ్చినటువంటి I understood దానిపైన ఓకే, మన డీటెయిల్స్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అనేది ఇప్పుడు ఎంటర్ చేయాలి. ఇక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి అని అడుగుతున్నారు. మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సెవెంత్ను, టెన్త్, ఫెయిల్ అని అడుగుతున్నారు, లేదా గ్రాడ్యుయేషన్ ఏది అనేది సెలెక్ట్ చేసుకోండి. Next name of the board, మీరు టెన్త్ పాస్ అయినటువంటి బోర్డు ఏంటి అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. Board state board of Telangana, state board of Andhra Pradesh ఏది అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. ఇయర్ ఆఫ్ పాస్ ఎప్పుడు, ఆ క్వాలిఫికేషన్ అనేది మీరు ఎప్పుడు పాస్ అయ్యారు అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. Hall ticket number, hall ticket number అనేది ఎంటర్ చేయాలి టెన్త్ క్లాస్ సంబంధించి. Next intermediate qualifications, year of pass ఎప్పుడు, దాని hall ticket number. Graduation details, దాని year of pass and hall ticket number. ఇక్కడ డిక్లరేషన్ చదువుకోండి. నెక్స్ట్ ఇక్కడ క్యాప్చా ఇవ్వడం జరిగింది కదా, ఆ క్యాప్చా పైన ఎంటర్ చేసి సబ్మిట్ అనేది చేయండి. సో ఆ క్యాప్చా ఎంటర్ చేసేస్తానే మనకి ఇప్పుడు రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ త్రీ మనకి లైన్స్ మెనూ ట్యాబ్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి చూడండి పోస్ట్ సెలెక్షన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ చూడండి మనం ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నామని అడుగుతున్నారు. సో ఏ పోస్ట్కి, అసిస్టెంట్, ఎగ్జామినర్, సిస్టమ్ అసిస్టెంట్ అయితే రకరకాల వేకెన్సీస్ ఉంటాయి కదా. సో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. అంటే మనం ఇచ్చిన క్వాలిఫికేషన్ బట్టి అది ఇక్కడ చూపిస్తుందండి. సో ఇక్కడ ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు లేవే అని మీకు డౌట్ ఉండొచ్చు. నేను అక్కడ గ్రాడ్యుయేషన్ అని సెలెక్ట్ చేసుకున్నా కాబట్టి దానికి సంబంధించిన పోస్టులు చూపిస్తుంది. సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మళ్ళీ సేవ్ అండ్ ఇక్కడ మనకి you have already applied, okay. So post selection పైన క్లిక్ చేసి వేరే పోస్ట్ సెలెక్ట్ చేస్తా. Okay, so data saved successfully అంటుంది. అంటే పోస్ట్ ఇక్కడ సెలెక్ట్ చేసుకొని సేవ్ అండ్ నెక్స్ట్ పైన మనం క్లిక్ చేయాలి. చేస్తే ఇక్కడ మన బేసిక్ డీటెయిల్స్ అన్నీ కూడా చూపించడం జరుగుతుంది. మనం రిజిస్ట్రేషన్ అప్పుడు ఇచ్చినవి వాటిని కూడా సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. మళ్ళీ డేటా సక్సెస్ఫుల్ అని క్యాప్షన్ రావడం. క్వాలిఫికేషన్ అంతా కరెక్ట్ ఉందా లేదో చూసుకోండి. ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉంటే దానికి సంబంధించి మీరు ఇక్కడ ఎంటర్ చేయవచ్చు. టెక్నికల్ క్వాలిఫికేషన్స్ ఏమన్నా ఉంటే దాన్ని ఇక్కడ ఎంటర్ చేయవచ్చు. మళ్ళీ సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేవి వస్తాయి. అంటే ఫొటోస్ అనేవి అప్లోడ్ చేయాలి, అవన్నీ కూడా అడగడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఎంటర్ చేయండి. అలాగే మన టెన్త్ క్లాస్ సర్టిఫికెట్, గ్రాడ్యుయేషన్ సంబంధించినటువంటి certificate, caste certificate, higher qualifications ఏమన్నా చదివి ఉంటే దానికి సంబంధించినటువంటి సర్టిఫికెట్ ఎంటర్ చేసి ఇక్కడ ఎగ్జామ్ ఫీజు అనేది మనం కట్టాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ ఫీజు అంటే ఆన్లైన్ మోడ్లో కట్టాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఎస్సీ ఎస్టీ అని సెలెక్ట్ చేసుకున్నా కాబట్టి నాకు నాలుగు వందల ఇరవై మూడు రూపాయలే ఫీజు చూపిస్తుంది. మిగిలిన వాళ్ళకి ఆరు వందలకు పైగా ఫీజు అనేది చూపిస్తుంది. ఇక్కడ డిక్లరేషన్ ఉంది, I here పైన క్లిక్ చేయండి, డిక్లరేషన్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ సబ్మిట్ ఫీజు పే చేసిన తర్వాత అంటే సబ్మిట్ చేస్తే నెక్స్ట్ ఫీజు డీటెయిల్స్ అనేది అడగడం జరుగుతుంది. ఓకే, ఈ విధంగా చేసింది మనము ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి చేసుకోవాల్సి ఉంటుందండి. సో మాన్యువల్ కూడా మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఫీజు పే చేస్తేనే మన యొక్క అప్లికేషన్ అనేది ఫైనల్గా సబ్మిట్ అవ్వడం జరుగుతుందన్నమాట. ఓకే, ఏ విధంగా అప్లికేషన్ చేయాలి అనేది మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. చూడండి, ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేసిన తర్వాత ఫీజు అనేది మనము పే చేయాలి. ఫీజు పే చేస్తే మన యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ అవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ దగ్గర ఫీజు అనేది పెండింగ్లో కానీ ఉంటే పెండింగ్ అని చూపిస్తుంది. ఫీజు కనుక కట్టేస్తే మనకి మన యొక్క అప్లికేషన్ సబ్మిట్ అయినట్లు చూపించడం జరుగుతుంది అనమాట. ఓకే, ఈ విధంగా మనం ఎన్ని రకాల పోస్టులకైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నామో అన్ని రకాల పోస్టులకి కూడా మనము అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు, మొత్తం మనకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్ బట్టి. ఓకే, సో ఈ విధంగా మనము ఈ కోర్టు జాబ్స్కి అప్లికేషన్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching this video. Have a nice day friends.